ఈ ఉరవకొండ నియోజకవర్గంలో ప్రజల పక్షాన, ప్రజల వైపు నిలబడి అలుపెరక్కోకుండా పోరాడుతున్న నాయకులు ఎవరన్నా ఉన్నారా అంటే అది కేవలం విశ్వేశ్వర రెడ్డి, ప్రణయ్ రెడ్డి అని ఈ తూర్పు దిక్కునున్న ఈ పెద్దమ్మ గుడి సాక్షిగా చెప్తాను. ఎందుకురా ఈ రోజు నేను ఈడ మైకు బట్టి మాట్లాడుతున్నాను అంటే, ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే ఒక సీఎం దమ్మున్న నాయకుడు మీ ఇంటికి మేలు జరిగింటే నాకు ఓటు వేయండి అనే దమ్ము ధైర్యంతో అడిగిన వ్యక్తి YS Jaganmohan Reddy. అదే విధంగా కొన్ని సంవత్సరాల కిందట, కొన్ని ఏండ్ల కిందట ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎట్లున్నాయరా అంటే, ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం పస్తున్నా, సాయంత్రం అయితేనే ఇంత వర్షము వాసన పీల్చినా మన కడుపులు నిండేటివి. పుట్టిన పిల్లోడికి తల్లి పాలు ఎంత అవసరమో మొక్క నాటుకున్న రైతుకు నీళ్ళు అంత అవసరం. రైజే రాజుగా బతకాలనే ఆలోచనతో తెచ్చిందే ఈ హంద్రీనీవా ప్రాజెక్టు. దాని నుంచే ఈ పొద్దు కొన్ని వందల ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి అనేది మనం ఆలోచన చేయాల. అదే విధముగా ప్రతి బలహీనత బలగ వర్గ పిల్లోళ్ళు కూడా ఉన్నత స్థాయికి పోవాలన్నా, కలెక్టర్లు కావాలన్నా, ఐఏఎస్లు కావాలన్నా, ఐపీఎస్లు కావాలన్నా కేవలం చదువే మార్గం. ప్రైవేటు విద్యా సంస్థలలో లక్షలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ నేర్పిస్తున్న పిల్లలతో పాటుగా ఈ YS Jaganmohan Reddy పేద పిల్లలు కూడా చదువుకోవాలని ఆలోచనతో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూళ్లను ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు చేసినాడు. అదందరం మనమంతా గమనించాలా. అలాగే వయసు వచ్చిన వృద్ధులకైతేనేమి ఇంటింటికి పెన్షన్ సరఫరా చేసింది వాలంటీర్ల వ్యవస్థ ద్వారా YS Jaganmohan Reddy అనేది మనమంతా గమనించాలా. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే పుట్టిన పిల్లోడు నుంచి వయసు వచ్చిన వృద్ధుల వరకు సంక్షేమం కోరడమే YS Jaganmohan Reddy ఒక లక్ష్యం అని చెప్పి మనమంతా గమనించాలా. అదే విధంగా ఏదో ఈసారి తప్పు చేసుకున్నాము, ఈసారి ఖచ్చితంగా ఈ ఉరవకొండ గడ్డ పైన వైఎస్ఆర్సీపీ జెండా ఎగరల్లా, ఆ కొండ పైన విశ్వేశ్వరరెడ్డిని కూర్చోబెట్టాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను. కేవలం ఇది దీంతోనే ఆగిపోకూడదు. ఇప్పుడు మనం అరిచే అరుచు జై జగన్ అనేది ఈ చుట్టుపక్కల ఉన్న దుష్ట శక్తులకు కూడా వినపడి మారాలని చెప్పి ఈ చెన్నకేశవ స్వామి గుడి సాక్షిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి మనమంతా ఒక్కసారి జై జగన్ అందాం. జై జగన్, జై విశ్వన్న, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఇది మనమంతా చెన్నకేశవ స్వామి గుడి సాక్షిగా చెప్పాలా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రణయ్ రెడ్డికి, మా పెద్దనాన్న నల్పరెడ్డి గారికి, జెడ్పీటీసీ అయిన హరీష్ కి నా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.